Welcome to S R seven T V News.
Sankranti పండుగ ఉత్సవాల్లో జనం సందడి. వనపర్తి జిల్లా పానగల్ మండలం బుసిరెడ్డిపల్లి గ్రామంలో గురువారం సంక్రాంతి పండుగను వనపర్తి జిల్లాలోని కనీవిని ఎరుగని విధంగా సంక్రాంతి పండుగను గ్రామ ప్రజలు జరుపుకున్నారు. సాంప్రదాయపదంగా జరిగిన ఈ సంక్రాంతి పండుగ సంబరాలు మా ఎస్ఆర్ సెవెన్ టీవీతో పంచుకున్న గ్రామస్తులు. కెమెరా పర్సన్ కేపీ రెడ్డితో S R seven T V news reporter M D Nazeer.
మా హస్బెండ్ పేరు ప్రభాకర్ రెడ్డి. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు బుసిరెడ్డిపల్లె ప్రజలందరికీ. ఆ, ఈ పండుగ ఈ ఊర్లో బాగా జరుగుతుంది. అన్ని ఎడ్ల పన్ ఎడ్లతో ఊరేగింపు చాలా బాగుంటుంది. అందుకని ఈ పండుగకు ఇక్కడ చాలా ఉమ్, అన్ని ఊర్ల నుండి కూడా బాగా వచ్చి అందరూ కలిసికట్టుగా జరుపుకుంటారు. ఊర్లో నుండి ఆడపడుచులు, వేరే ఊరు నుండి ఆడపడుచులు ఈ ఊరికి బాగా వచ్చి ఈ పండుగ బాగా జరుపుకుంటారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ పొంగల్.
పల్లె మండలం వచ్చేసి పానగల్లు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, కొత్తగా జిల్లా వనపర్తి. మా గ్రామంలో
కొంచెం పైన
పూర్వం తాతల ముత్తాతల కాంచి కూడా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఎద్దులను బండ్లు మొత్తం శుద్ధి చేసుకొని అలంకరించుకొని ఈ బొల్లిగట్టి దగ్గరికి వెళ్తారు. బొల్లిగట్టి పైన వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నాడు. ఈ బొల్లిగట్టి స్వామికి అందరు కూడా మొక్కుకొని మొక్కుకుంటారు. కొంతమంది బాజా బాధ్యతలు కూడా తీసుకొని బాధ్యత ద్వారా ఊరేగించుకుంటా ఆ గట్టు దగ్గరికి పోయి స్వామి గారికి మొక్కులు చెల్లించుకుంటారు. అయితే ఈ గ్రామంలో కూడా ఒకటి ఆనవాయితీ ఉంది. ఎక్కడ పెళ్లిళ్ళకు పోయినా తర్వాత ఏ పండుగలకు రాకున్నా బాల్యమిత్రులు, బాల్య స్నేహితులు ఈ పండుగకు అందరు కలుసుకుంటారు. ఈ ఈ ఆలోచనతోనే ప్రతి ఒక్కరు కూడా చిన్ననాటి స్నేహితులు కూడా అందరు కూడా ఈ సందర్భం కలుసుకొని ఉత్సవంలో పాల్గొంటారు.
కూడా పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకుంటుంది బుసిరెడ్డిపల్లె.
దగ్గర పట్టు, దగ్గర పట్టు.
వనపర్తి డిస్టిక్ లో కూడా ఎక్కడ కూడా ఇంత మంచిగా జరగడం లేదు బండ్లు. బుసిరెడ్డిపల్లె విలేజ్ లో చాలా మంచిగా జరుపుతారు పండుగ. ఇక్కడ పెద్ద పండుగ ఇక్కడ.
ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఈ పండుగ?
నలభై యాభై సంవత్సరాలు కదా నాకు తెలిసి.
మీరు ఇక్కడనే ఉంటారా?
ఆ, ఇక్కడనే ఉంటుంది ఊరు.
మీరు ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగారా?
ఇక్కడనే పెట్టి ఇక్కడ యాభై సంవత్సరాలు అవుతుంది. చాలా మంచిగా జరుపుతారు పండుగ. ఈ పండుగ కాడికైతే మంచిగా జరుపుతారు పండుగ. కానీ ఎవరు కూడా ఇట్లా ఇది మీడియా వాళ్ళు ఎవరు రాలే, ఇక్కడ పంపలే. చాలా మంచిగా జరుపుతారు పండుగ అయితే. ఈ పండుగ పెద్ద పండుగ.
ఈ పండుగ వేరే ఊర్లో ఇట్లా చేయరు కదా, ఈ ఊర్లో ఇట్లా ఎడ్ల బండ్ల నుంచి చేయడం ఏంది?
ఆ, చేస్తారు, మంచిగా చేస్తారు. ఇందులో పండుగ ఇప్పుడు ఇంకా దేవుడు మాకు బొలిగట్ట అంటే ఇంకా అభిమానం కూడా.
ఆ ఎందుకొరకు చేస్తారు ఇది ఇట్లా?
శివుడు ఖర్చు శివాలయం ఇక్కడ బొలిగట్ట ఇక్కడ జరుగుతుంది. యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది పండుగ.
యాభై ఏళ్ళు అయిందా?
యాభై ఏళ్ళు దాటి ఎక్కువ ఉంటారు ఇంకా. నా నాకు తెలిసి, మనకు తెలిసిన వరకు ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి అయితే జరుగుతుంది మంచిగా.
ఆ, నా పేరు మల్లేష్. నేను హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా చేస్తున్నాను. మా చిన్నప్పటి నుంచి మాకు ఇక్కడ ప్రతి పండుగకి, సంక్రాంతికి ఊరికి రావడం, ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం మాకు బాగా అలవాటు అయిపోయింది. సో చిన్నప్పుడు ఈ బండ్ల మీద ఎక్కువ ఎక్కేసి ఆ ఆ గట్టు దగ్గరికి వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇప్పుడు కొంచెం ప్రొఫెషనల్ గా సెట్ బయట సిటీలో ఉండడం వల్ల ఓన్లీ ఫెస్టివల్ టైంలోనే వచ్చేసి ఇక్కడ ఏ ఎన్ని బి- ఎంత బిజీ పని ఉన్నా సరే ప్రతి సంక్రాంతికి ఇక్కడికి వస్తాం. ఎందుకంటే మా ఈ ఊర్లో సంక్రాంతి అనేది చాలా బాగా చేస్తున్నారు ఈ వనపర్తి డిస్టిక్ లో. ఆ, కానీ ఇక్కడ ఈ పానగల్ మండలంలో కానీ ఎప్పుడైనా మనం చూసుకున్నట్టయితే ఈ చుట్టుపక్కల నేను చిన్నప్పటి నుంచి అయితే ఎక్కడ చూడలేదు. ఇప్పుడు అయితే ఇక్కడైతే చాలా బాగా చేస్తారు. సో మేము ఎంత బిజీగా ఉన్నా, ఎంత ఎక్క- ఎంత దూరంగా ఉన్నా ప్రతి సంక్రాంతికి ఈ ఊరికి వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం అలవాటుగా మార్చుకున్నాము. మేమే కాదు, మా కొలీగ్స్ ని కూడా ఇక్కడికి పిలిపించి వాళ్ళకు కూడా ఈ ఫెస్టివల్ యొక్క ఫీల్ అనేటువంటి ఏదైతే ఉందో వాళ్ళకి కొంచెం రుచి చూపించడం అంటుంటాం కదా. మనం ఎక్కువ గోదావరిలో చూస్తుంటాము. అలాగా ఇక్కడ ఎడ్ల బంద ఎడ్ల పందాలతో ఉండేవి. ఇక్కడ ఈ మధ్య కాలంలో కొంచెం ఎడ్ల బండ్ ఎడ్ల బండ్లు తగ్గిపోయి కొంచెం ట్రాక్టర్స్ అనేటువంటి కొంచెం పెరిగిపోయినాయి. But it's very happy to be here every year.